ఇంకా సార్ మొత్తం 180 ఇంటూ 10 వేసుకోండి ఎగ్జాంపుల్, ఎంత అవుతుంది సార్? 180 ఇంటూ 10, 10 వందలు 1000, 1880, 1800 మంది. 1800 మంది వస్తే టాక్ వెళ్తుంది అనేది, లేదా 1800 ఇంటూ 20 మంది వస్తే బయటికి టాక్ వెళ్తుంది. అంటే అట్లీస్ట్ దరిద్రంగా తీసాడు, లేకపోతే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, లేదా సెకండ్ హాఫ్ బాగాలేదు, ఎవరో ఒకరు మాట్లాడతారు. దానివల్ల మనకు అర్థం అవుతుంది. అంటే నేను నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, నేను ఇక్కడ తప్పు ఏం చేశాను, ఇవన్నీ నాకు నేర్పిస్తుంది సార్. అంటే ఏదైనా పాఠం నేర్పియాలి.
అంతేలేండి.
నాకు ఆ పాఠం గొంతు వినపడలే. అసలు ఎందుకు సినిమా తీసానా అన్న క్వశ్చన్ వచ్చేసింది ఆదివారం సాయంత్రం. శుక్రవారం వెయిట్ చేసా. ఓ సార్ వినాయక చవితి కదా, మనం కూడా అంత మూర్ఖంగా చూడకూడదు అని థియేటర్లో తొంగి చూసేవాడిని. లేరు అంటే వినాయక చవితి, మళ్ళీ వర్షాలు కదా, ఇలా అన్ని కారణాలు.
అన్ని కారణాలు,
మళ్ళీ ఆదివారం రోజు కూడా సాయంత్రం వెళ్ళి 8 టికెట్లు బుక్ చేసుకున్నారు. అబ్బా ఎవరో వచ్చారా నాయన, ఇది కానీ డెఫిషిట్ పడిపోతే ఆ 8 మంది చూడరని చెప్పేసి ఇమీడియట్గా 2 టికెట్లు బుక్ చేసి మరీ నేను వెళ్తే షో వేశారు. అదే నేనేమంటానంటే అది లాస్ట్ మినిట్ సార్. ఇంకా సరే సండే అయిపోతే డెడ్ సార్ సినిమా.
అవును, ఏముండదు,
ఇంకేముంటుంది సార్, ఏముండదు. మండే చూడరు, ట్యూస్డే చూడరు, సండేతో ఫినిష్.
అయిపోయింది, సండేతో ఫినిష్ అండి. ఎంత పెద్ద సినిమా అయినా మన దిల్ రాజు గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారన్నమాట, ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత అంతే, సోమవారం నుంచి మళ్ళీ ఆవిడ గొడవలు వాళ్ళు పడిపోతారు, ఇంకో ప్రాజెక్ట్ వర్క్ లోకి వెళ్ళిపోతారు.
అంతే అయిపోయింది. ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ.
అంతే.
ఇంక డెడ్ అయిపోయిన మూమెంట్లోనే నేను బరస్ట్ అయిపోయినా. అంటే అది నా వల్ల, అంటే ఇంత చేసి కూడా మినిమం రికగ్నైజ్ ఉంటుంది కదా, అది రాలేదన్న ఒక చిన్న బాధ.
బాధ,
ఆ బాధ అండ్ చిన్న ఫ్యామిలీ ఎమోషను, ఈ రెండు కనెక్ట్ అయిపోయి ఈ ఏజ్ లో కూడా అంత అది మీరు అన్నట్టు కొంచెం సున్నితమైన మనస్తత్వం,
కళాకారులు కదా వచ్చిన ప్రాబ్లము. వ్యాపారస్తులు అయితే దీన్ని ఎలా డీల్ చేయాలి, ఏ ఓటీటీకి ఇవ్వాలి, ఓటీటీ వైపు నుంచి ఏమైనా మీకు సపోర్ట్
ఓటీటీ మంచి సపోర్ట్ సార్. ఓటీటీలో మంచి వస్తుంది అనేది అందరూ నమ్మకం ఉంది యాక్చువల్లీ ప్రస్తుతం.
అదే
ఈ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత నేనేదో ఎమోషనల్ అయిపోయాను, కానీ అందరూ బాధపడ్డారు. ఆల్మోస్ట్ 90% బాధపడ్డారు. ఫోన్లు చేసి ఒక్కొక్కరు 5-5 నిమిషాలు నాకు బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఇవన్నీ చెప్తున్నారు. అసలు
మారుతి గారిని కలిసారా మీరు సినిమా తర్వాత?
ఆయన షూటింగ్లో ఉన్నారు, గ్రీస్లోనే ఎక్కడో ఉన్నారు.
ఓ గ్రీస్లో
ఉన్నారు. మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే నేను చెప్తే ఏం లేదు చూడు, అందరూ ఇప్పుడు ఏంటిది Tribanadhari Barbarik మాకు ఎవరికి తెలియదు అంటున్నారు.
చివాట్లు పెట్టారా? చివాట్లు పెట్టారా?
చిన్న చివాట్లు పెట్టారు. నువ్వు అప్పుడు వినలేదు మోహన్. ఆయన చాలా హంబుల్ అండ్ అతని దగ్గర చాలా నేర్చుకోవాలి సార్.
అయ్యో, ఎక్కడి నుంచి ఎంత చిన్న స్థాయి నుంచి వచ్చాడు మీలాగే.
అతను సార్ ఆయన ఒక మాట అన్నాడు సార్, ఇంటిస్తారు సార్, ఇది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, మనం ఈ ఏజ్కి అర్థం చేసుకోవాలి, లేదా మనకున్న మెచ్యూరిటీకో
ఏజ్కి మెచ్యూరిటీ సంబంధం లేదండి. ఇప్పుడు కొంతమంది క్యాచ్ చేయగలుగుతారు, మీరు కొంచెం ఇమోషనల్ పర్సన్ లాగా ఉన్నారు, నమ్మిన దాని వెనకాతలు వెళ్ళిపోయారు.
అంటే నేను వెళ్ళడానికి కూడా రీజన్స్ ఉన్నాయి సార్. మేము యాక్చువల్లీ ప్రొడక్షన్ హౌస్లో అందరం నిర్ణయం ఒక దాటి మీద ఉండేవాళ్ళం. నేను ఏదైనా ఫోర్స్ఫుల్గా ఎక్కువ ఫోర్స్ఫుల్గా చేసినవి చేశాను, కొన్ని వాటికి అందరి నిర్ణయం తీసుకునేవాడిని.
Collective decision.
ఎందుకంటే సార్ డబ్బులు పెట్టే వాళ్ళ నిర్ణయాలు కూడా చాలా అవసరం. ఎంతసేపు
మరి విజయపాల్ రెడ్డి గారు కూడా ఆలోచించలేదా మన మారుతి గారు వద్దన్న తర్వాత?
ఆయన కూడా ఆలోచించలే. మేము అందరం ఒకటే నిర్ణయం మీద ఉన్నాం, ఒకటే నిర్ణయం. లేదు Barbarik అనేది నువ్వు చెప్పిన కథ చెప్పినప్పుడే ఆ Barbarik నాకు కనెక్ట్ అయింది, దాని మీద వెళ్దాం అది ఇదని సార్ అందరం డెబ్యూగా, ఆయన డెబ్యూగా కానీ అందరం కూడా ఈ విషయంలో మారుతి గారి మాట తీసుకోలేదు 100% అనేది వాస్తవం సార్, 100% వాస్తవం.
అది దెబ్బ కొట్టింది.
ఇక పబ్లిసిటీ అంటారా, పబ్లిసిటీ 1.5 CR ఖర్చు పెట్టారు.
1.5 CR ఖర్చు పెట్టారండి.
1.5 CR ఖర్చు పెట్టారు. అది ఎందుకంటే ఒక డైరెక్టర్గా నేను చెప్తాను, but template model, not beyond that. ఒక టెంప్లెట్ లాగా ఇన్నోవేటివ్ క్రియేషన్ ఏదైనా ఉంటేనే బజ్ వస్తుంది.
అంటే ఇన్నోవేటివ్గా చేయలేదు. పాపం మీ Satyaraj గారు అయితే అన్ని ప్రెస్ మీట్లకి అటెండ్ అయ్యాడు, అసలు
It's all template. But ఏంటంటే ఎక్కడ ఇవ్వని ఆయన ఇంటర్వ్యూలు మన సినిమాకి ఇచ్చాడు పాపం, ఎందుకంటే ఆయన నమ్మాడు సినిమాని.
ఇచ్చారు, నమ్మారు. అంటే మీరు Udayabhanu గారి క్యారెక్టర్ని ఇంకొంచెం కరెక్ట్గా మౌల్డ్ చేస్తుంటే బాగుండేదేమో అన్నది నేను నా రివ్యూలో కూడా చెప్పాను. నేను అది Udayabhanu గారు లాంటి ఒక మాస్ పుల్లర్ని పెట్టుకున్న తర్వాత ఆవిడనేదో అలాగ అలా ప్రజెంట్ చేసి అలాగ ఎండ్ చేశారు.
అవును అవును సార్, అవును సార్.
ఆవిడకి కూడా అంత ఎమోషనల్ సీక్వెన్సింగ్ అవన్నీ ఉంటే అది బాగా హెల్ప్ అయి ఉండేది సినిమాకి.
ఇంకొంచెం ల్యాగ్ అవుతుందని 3 సీన్లు తీసేసాం సార్, చేసినవే తీసేసాం.
చేసినవే తీసారా?
ల్యాగ్ అవుతుంది, క్రిస్పీగా వెళ్ళదు మళ్ళా అనేసి తీసేసాం. అది ఎంతవరకు ఏంటో సార్
మీ మీద ఇంకొక అభియోగం కూడా ఉంది, అలా చెప్పులు గట్ట పెట్టి కొట్టుకోవడం అన్నది కేవలం పబ్లిసిటీ స్టంట్ అని కూడా భరద్వాజ్ గారు కూడా, భరద్వాజ్ గారే అన్నారని విన్నాను నేను.
అన్నారు. భరద్వాజ్ గారు చూశాను, అది నేను వినలే, నాకు అది అలా అనిపించలేదు. మీరేమనుకుంటున్నారు యాక్చువల్గా?
మీరే చెప్తున్నారు కదా, ఓ పక్కన ఇంట్లో ఫ్యామిలీ ఎమోషను థియేటర్, అదే మీరు డైరెక్ట్గా చెప్తున్నారు కదా, ఇంక మనం అనుకోవడానికి ఏం లేదు అందులో.
సార్ నేను చెప్పాను ఇప్పుడు సార్. అవును అవును,
మీరు ఎమోషనల్గా బరస్ట్ అయ్యారు అంతే, జనాలు చూడలేదు అని.
అంతే సార్.
అలాంటి సినిమాలు
స్టంటే చేయాలనుకుంటే శుక్రవారం మార్నింగ్ షో తర్వాత, మ్యాట్నీ తర్వాత ఫస్ట్ షో చేస్తుండేవాడిని నేను. ఆదివారం డెడ్ అయిపోయింది సినిమా, అప్పుడు కదా ఎమోషనల్ అయ్యాను.
కరెక్ట్
అది ఎలా స్టంట్ అవుతుంది అది.
కరెక్ట్.
ఓకే, ఒక థింగ్ ఏంటంటే అంటే సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ ఇది నా ఇన్స్టా వరకు నాకు 2000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. నా ఇన్స్టా వరకు ఉండిపోతుంది. ఏమంటుందని కొంతమంది ఏదో ఎమోషనల్గా కొంత చూస్తారు, బాధపడతారు, నా సర్కిల్ అయినా చూస్తారు అనేది ఒక ఎమోషన్ పెట్టాను. ఇదేమో మొత్తం
ప్రపంచం అంతా వెళ్ళిపోయింది.
ప్రపంచం అంతా అంటుకుంది. ఇది అంటుకొని
మీరు కాదు, సినిమా రిలీజ్ ముందేనే చేశారు కదా ఇది.
అది రిలీజ్
చెప్పు, మీరు రాకపోతే చెప్పులు పెట్టి కొట్టుకుంటానని అలాంటిది ఏదైనా ప్రోగ్రామ్ ఒకటి చేసి పెట్టుంటే.
లేదు, మీరు అన్నా, నేను యాక్చువల్లీ అన్న అదొకటి కూడా సార్, ఇది ఒకటి ప్రాబ్లం ఉంది నాకు.
లేదా బాణాలు, త్రిబాణాలు, మూడు బాణాలు పట్టుకుని నేను పొడి చేసుకుంటాను మీరు థియేటర్కి రాకపోతే అని భయపెట్టవలసింది.
నేను అన్నా సార్. లేదు, ఇలా అన్న, మీరు ఒకవేళ మీరు థియేటర్కి వచ్చి సినిమా మీకు నచ్చకపోతే నా చెప్పుతో నేను కొట్టుకుంటాను అన్నాను.
ఓ బిగినింగ్ లోనే?
బిగినింగ్లో అన్నా.
ఓ దాన్ని ప్రూవ్ చేసుకున్నారు.
దాన్ని ఏంటంటే అది నాకు బ్రెయిన్లో ఉండిపోయింది. అంటే నాది ఫ్లాపా లేకపోతే అసలు చూడలేదా, అసలు ఏదీ లేదు, సరేలే మాట ఇచ్చాం కదా, మాట ప్రకారం చెప్పుతో కొట్టేద్దాం, కొట్టుకుందాం. కానీ అది ఎమోషనల్ అయిపోయింది సార్. చెప్పుతో కొట్టుకోవాలన్నది నాకు నా వల్ల కాల, కానీ అది వచ్చేసింది.
అదేలేండి, అదే మీకు రికార్డ్ అయిపోయి ఉంది మైండ్ లో.
మైండ్లో ఉండిపోయింది, sub కాన్షియస్లో చెప్పుతో కొట్టుకుంటాను అనేది ఉంది.
Subconscious చెప్పు, బాటావారి చెప్పు మీకు బుర్రలో ఉండిపోయింది.
బుర్రలో ఉండిపోయింది.